హై వ్యూవర్స్, మనం కరెన్సీ నోట్లు చూస్తూ ఉంటాం. 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50, 100 ఇలా. మరి 200 మీద 500 మీద అయితే ఎవడు రాయడు, కానీ అప్ టు 50, 100 వరకు చాలామంది రాస్తుంటారు. నేను చూసిన దాంట్లో ఎక్కువగా ఈ 10 రూపాయలు, 20 రూపాయల మీద రాస్తూ ఉంటారు. ఏమన్నట్టు కొంతమంది లవ్ లెటర్లు, కొంతమంది వచ్చేసి వాడి మనసులో ఉన్న ఫీలింగ్స్, కొంతమంది వచ్చేసి వాడుకున్నటువంటి మత ప్రచారం ఇలా. ఇప్పుడు కర్ణాటకలోని కలబుర్గి జిల్లాలో గత్తరగి అనేటువంటి ఏరియాలో భాగ్యవంతి దేవి అని ఒక ఆలయం. ఆమె చుట్టుపక్కల ఊళ్ళకు బాగా ఫేమస్ అట. కోరిన కోరికలు ఫలిస్తాయని చెప్పేసి అలా మన హుండీ లెక్క పెడతా ఉన్నారు. 6 లక్షలు సమయంతో డబ్బు వచ్చినది ఇయర్లీ. చిన్న దేవాలయమే, బట్ చుట్టుపక్కల బాగా ఫేమస్ అన్నట్టు. అందులో ఒక 20 రూపాయల నోటు మీద తెల్లగా ఉంటుంది మధ్యలో, అక్కడ కూడా ఏకంగా నోటు మొత్తం మీద రాసేశారు. మరి కోడల కొడుకు అన్నది మీరు చెప్పండి. తల్లి, దేవి, మాత, మా అత్త త్వరగా సావాలి అంతే. అమ్మ తల్లి, మా అత్త త్వరగా సావాలి, ఇది ఆ కోరిన కోరిక. ఇది చూసిన జనాలు బిత్తరపోతున్నారు. ఆ దేవాలయం వల్ల షాకు. ఈ నిట్టగాంటి కోరికలు కూడా కోరతారండి. ఆనందం సినిమా ఐడియా ఉందా? ఆనందం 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 మన రేఖ అండ్ ఆకాష్ సినిమా చాలా బాగుంటుంది. శ్రీను వైట్ల డైరెక్షన్, మన ఉషా కిరణ్ మూవీస్ రామోజీ వాళ్ళది. అందులో రేఖకి యాక్సిడెంట్ అవ్వాలి, సమ్ కాలు పడిపోవాలి, ఇరిగిపోవాలి అన్నట్టుగా అయితే మనోడు సమ్ చిట్ స్లిప్స్ రాసి హుండీలు వేస్తాడు. దానికి చాలా మంచిది తనని చెప్పి తెలిసిన తర్వాత పరిగెట్టుకుంటూ ఆ దేవాలయానికి వెళ్తాడు. అప్పుడు అడుగుతాడు, స్వామి మనం మొక్కుకొని లెటర్ మీద రాసి హుండీలో వేసినవన్నీ జరుగుతాయా అంటాడు. జరుగుతాయా నాయన అంటాడు. అంటే ఎదురు కీడు జరగాలి, ఆపద జరగాలి, చెడు అంటే అలా జరగవు నాయన, మంచివైతేనే దేవుడు తీసుకుంటాడు, మంచివే జరిపిస్తాడు నాయన అని చెప్పేసి అంటాడు. సో ఇక్కడ కూడా ఆ అత్త నిజం గయ్యాలది అయితే, ఆ అత్త దుర్మార్గురాలు అయితే ఆ దేవుడు శిక్షిస్తాడు. లేదా అత్త మంచిది, ఈ కోడలకో లేదన్నప్పుడు అల్లుడికో వీళ్ళు తేడా ఈ దేవుని అరం కోరితే వీళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తాడు. బట్ నేను మరలా అడుగుతున్నా, అమ్మ తల్లి లేదన్నప్పుడు దేవి కన్నడంలో రాసి ఉన్నారు కదా, మా అత్త త్వరగా చావాలి అని కోరినటువంటి వాళ్ళు కోడల అల్లుడా, that means ఆడ మగ, కింద కామెంట్లో తెలియచాను. నోట్ అయితే అదే.